అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ గోల్డ్ స్మిత్ రామకృష్ణ. ఈరోజు వచ్చేసి మీకు ఒక టెంపుల్ jewellery తో తయారు చేసినటువంటి అష్టలక్ష్మి వడ్డానాన్ని అయితే మీకు చూపించబోతున్నాను. Temple jewellery వర్క్ అంటే నవిషి పని అనమాట. సెంటర్లో గజలక్ష్మి, మొత్తం అష్టలక్ష్మిలో వచ్చే విధంగా ఈ వడ్డానాన్ని క్రియేట్ చేసామన్నమాట. ఇది కంప్లీట్గా హ్యాండ్మేడ్ వర్క్ అండి. దీనికి సంబంధించిన వీడియోస్ మీకు ఇప్పుడు కంటిన్యూగా అటాచ్ చేసి చూపిస్తాను. వర్క్ చేసే విధానం, ఆ ఫినిషింగ్ ఎలా వస్తుంది, వన్ బై వన్ మీకు అన్నీ కూడా ఈ వీడియోలో అటాచ్ చేసి చూపిస్తాను. కామెంట్ చేయటం మర్చిపోకండి. ప్రతి ఒక్కరు కూడా వీడియో చూస్తున్నారు కానీ కామెంట్ చేయట్లేదండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, తోటివారితోటి నా ఛానల్ని షేర్ చేయండి. చాలా క్లియర్గా వీడియో తీశాను. డీటెయిల్గా ఈ వీడియోలో మీకు పూర్తిగా అర్థమయ్యేలాగా చెప్తాను. ఈ అష్టలక్ష్మి వడ్డానం అంటే కంప్లీట్గా హ్యాండ్మేడ్తో చేసినటువంటిది అన్నమాట. ఇది చూడండి, మీకు కంప్లీట్గా విగ్రహాలు మనం శిల్పం మీద ఒక రాయి మీద ఎలా అయితే చెక్కుతామో అదేవిధంగా ఈ బంగారం మీద కంప్లీట్గా ఈ రూపాల్ని చెక్కడం జరిగిందనమాట. దీన్నే నవిషి పని అంటారండి. చాలా వెరైటీగా ఉండేటటువంటి చాలా కష్టతరమైనటువంటి పని అనమాట ఇది. ఈ నవిషి పని అంటేనే ఒక డిజైన్ని బంగారం మీద చెక్కడం అంటే ఎంత టాలెంట్ ఉండాలండి. సో అలాగా ఒక్కొక్క లక్ష్మీదేవికి ఒక్కొక్క లక్ష్మీదేవికి వ్యత్యాసం చూపించి ఆ డిజైన్ వేసి ఆ చివర్ల ఆ నెమలు చూసారా, హంసలు, నెమలు కాదు హంసలు అనమాట. ఆ హంసలు వచ్చే విధంగా లెంత్ మనకి పద్నాలుగు అంగుళాలు ఫ్రంట్ లుక్ వడ్డానం నడుంకు పెట్టుకుంటే పద్నాలుగు నుంచి పదిహేను అంగుళాలు వచ్చేలాగా ఈ లెంత్ సెట్ చేసుకుని ఆ లెంత్లో ఈ లక్ష్మీదేవుల్ని డిజైన్ వేసి లక్ష్మీదేవి చుట్టూ కూడా చూడండి వర్టికల్ ఎలా ఇచ్చామో అలా వస్తుంది అనమాట ఇది. అక్కడి నుంచి చూసారు కదా, ఈ లక్ష్మీదేవి వర్క్ నవిషి పూర్తయిన తర్వాత కంప్లీట్గా స్టోన్ వర్క్ వర్క్ అయితే చేసేసామండి. చూడండి, కింద ఒకటి పైన ఒకటి రెండు రకాల డిజైన్ వచ్చేలాగా ఈ స్టోన్ వర్క్ చేసాం. ఈ స్టోన్ వర్క్ చేశాక వడ్డానం సైజ్ చూడండి ఎంత పెద్ద సైజ్ వచ్చేసిందో. ఇక్కడ నుంచి బ్యాక్కి కంప్లీట్ రేకు కోసం ఈ వెనకాల ఇక్కడ రివిటింగ్ పెడతాం అనమాట. ఈ రివిటింగ్ పెట్టిన తర్వాత కంప్లీట్గా బ్యాక్ రేక్ కూడా అటాచ్ చేసేస్తాం అనమాట. ఈ తర్వాత చూడండి, ఈ ఈ వడ్డానం కంప్లీట్గా తయారైపోయిందండి. తయారైపోయిన తర్వాత ఆ వడ్డానం చూడండి ఎంత హెవీగా కనపడుతుందో. ఈ కంప్లీట్గా లక్ష్మీదేవులు ఆ డెప్త్ బాగా బయటకు వచ్చి ఆ తర్వాత స్టోన్స్ బిగించాక ఆ స్టోన్స్లో అందులోంచి వస్తున్నటువంటి ఆ డిఫరెంట్, తర్వాత కిందనన్నీ కూడా చూడండి మీరు చిన్న చిన్ని కాయిల్ ఒకటి ఇచ్చారనమాట. అంటే ఒక బాల్స్లు వేలాడుతున్నట్టు. అవి ఏంటంటే ఇంకా వెడల్పుని తీసుకొస్తే ఇంకా డిఫరెంట్ లుక్ని తీసుకొస్తాయి అన్నమాట. చూడండి, ఫ్రంట్ లుక్ వచ్చేసి ఆ గజలక్ష్మి అమ్మవారు ఎంత అందంగా కనపడుతున్నారు. పెద్ద పుష్పంలో కూర్చొని, ఒక తామర పువ్వులో కూర్చొని అందంగా గజలక్ష్మి అన్నమాట. చాలా బాగా అయితే చేసామండి, చాలా బాగా వచ్చిందనమాట. అదేవిధంగా కంప్లీట్లీ అన్ని లక్ష్మీలు కూడా, సంతాన లక్ష్మి, తర్వాత ధాన్యలక్ష్మి, చాలా వెరైటీ అన్నమాట. అంత హెవీగా రావడానికి దాదాపు ఈ వడ్డానంకి రెండు వందల ఎనభై గ్రాములు పట్టిందండి. మనం దాదాపు రెండు వందల ఇరవై రెండు వందల ముప్పై గ్రాములు చేసుకోవచ్చు. కానీ ఈ ఫ్రంట్ లుక్ పదిహేను అంగుళాలు రాదండి. ఒక పన్నెండు అంగుళాలు పెట్టుకుని ఇంత వెడల్పు కాకుండా కొంచెం వెడల్పు తగ్గించుకొని నైస్గా చేసుకుంటే లక్ష్మీదేవులు కూడా సైజు తగ్గుతుంది, same as it is look వస్తుంది అనమాట. అది మీకు రెండు వందల ముప్పై గ్రాములు యాజ్ వెల్గా వచ్చేస్తుంది అనమాట. చూడండి ఈ ఎంత గంభీరంగా ఈ వస్తువు కనబడుతుందో చూడండి. ఆ ఫినిషింగ్ కానీ, ఆ రాళ్ళు బిగించాక ఆ తేజస్ కానీ, సో అంత అద్భుతంగా ఈ వడ్డానాన్ని పూర్తి చేసామండి. చూడండి, మీరు కంప్లీట్గా వర్క్ చూసి ఖచ్చితంగా ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియో గురించి, అదేవిధంగా ఈ వడ్డానం గురించి కూడా మంచిగా కామెంట్స్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి పనులు ఇంత అందంగా మీకు ఎవరన్నా చూపిస్తారా? నేను చూపిస్తున్నాను కదా. ఖచ్చితంగా మీరు కామెంట్ చేస్తే నాకు ఇంకా చాలా హ్యాపీగా ఉంటుంది అన్నమాట. నేను చేసిన వస్తువుకి మీకు అందరికీ చూపిస్తున్నాను, అదేవిధంగా మీరు దానికి సపోర్ట్గా కామెంట్స్ ఇస్తే నాకు చాలా సంతోషంగా ఉండేది. మీరు ఇచ్చే కామెంట్సే కదండి మాకు పుషింగ్, ఏదన్నా ఇంకా మంచి మంచి వీడియోస్ తయారు చేసి, ఇంకా మంచి మంచి వస్తువులు తయారు చేసి ఇంకా అందంగా చూపించడానికి మేము ట్రై చేస్తాను కదా నేను. సో అందుచేత ఏంటంటే వడ్డానాన్ని ఏదో ర్యాండమ్గా వచ్చి చూశానని కాకుండా క్లియర్గా మీకు చూపించడానికి ప్రయత్నం చేశాను. రాబోయే రోజుల్లో ఇంకా మంచి మంచి వస్తువులు తయారు చేస్తాను, ఇంకా మంచి మంచి వీడియోస్ మీరు చూస్తారు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. సో ఇదండి ఈ వడ్డానం తయారు విధానం, చూశారు కదా. అదండి ఈరోజు వీడియో, చూశారు కదా. ఈ వీడియో మీకు క్లియర్గా అర్థమయ్యేలాగా చూపించడానికి ప్రయత్నం చేశాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి. సో ఒకసారి మీరు చూసుకోండి, సబ్స్క్రైబ్ నొక్కండి, బెల్ ఐకాన్ మీద ప్రెస్ చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్లో వస్తుంది. Thank you so much అండి. అందరికీ నమస్తే.